తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన గత తొమ్మిది పది నెలల నుంచి సూపర్ సిక్స్ మాట దేవుడికెరుగా. ఎవరన్నా సూపర్ సిక్స్ అడిగితే చంద్రబాబు నాయుడు గారి చెవులో చెప్పమంటున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది అసలు ప్రజలు మర్చిపోయారు కూడా. తెచ్చిన గవర్నమెంట్ కాలేజీని మూలపడేశారు. పిడుగురాళ్ళలో బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి టెండర్లు పూర్తి చేస్తే అది ఇప్పటి వరకు నిర్మాణం చేపట్టలేదు. తాగునీటి పథకాలు దాచేపల్లికి, గురజాలకి, నర్సరావుపేట పట్టణం సారీ పిడుగురాళ్ల పట్టణానికి లేదు గ్రామాలకి తీసుకొస్తే అంతంత మాత్రంగా సాగుతున్నాయి. ఇలా కనీసం మేము తెచ్చిన గ్రాంట్లు పూర్తి చేసినా బ్రహ్మాండంగా ఉంటుంది నియోజకవర్గం. అభివృద్ధి మాట, సంక్షేమం మాట పక్కన పడేసి కేవలం గొడవలే పరమార్థంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఈ ప్రాంతంలో పాలన సాగుతుంది. దీనికి జవాబు చెప్పాల్సింది యరపతినేని శ్రీనివాసరావు గారు. ఈరోజు జూలకల్లులో ఇది నాలుగో ఘటన. మొట్టమొదట ఎస్సీలు మహేష్ కానీ లేదు వందనం మరియదాసు, ఆ తర్వాత ముస్లిమ్స్ నన్నేసా, ఆ తర్వాత మరి కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ కొట్టారు, అంకారావు, సుబానీ వీళ్ళని, హసన్ని, మళ్ళీ తర్వాత లక్ష్మారెడ్డిని, ఈ రోజున మళ్ళీ వెంకటరెడ్డిని, పిచ్చిరెడ్డి. ఇది జూలకల్లులో చేస్తున్న ప్రభుత్వం. గమనిస్తున్నాం, నేమేం అందరిని అన్నట్లా, జూలకల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు అన్నట్లా ఉన్నారు కొంతమంది పనికి మాలినోళ్ళు. ఖచ్చితంగా లెక్కలు రాస్తున్నాం, రేపు చూసుకుంటారు మీరు కూడా ఎలా ఉంటుంది. పోయినసారి లాగా మట్టుకుండదు. ఇంతకు ముందు అందరూ ఒకటేలే, అందరికీ చేయాలే, న్యాయం ధర్మం తప్పు, అందరిని తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా సమానంగా చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి. సంక్షేమం అలాగే జరిగింది. ఎక్కడా గొడవలకు తావివ్వలా, హాయిగా అభివృద్ధి చెందింది జూలకల్లు గ్రామం. యునానిమస్గా ఎస్సీలకు చెందిన వాళ్ళు సర్పంచులు అయ్యారు, లేదు అనేక పదవులు వచ్చినాయి, అభివృద్ధి చేశాం, రోడ్లు వేసాం, మంచినీటి పథకం తీసుకొచ్చాం, సచివాలయాలు కట్టాం. చేయండి మీరు, అంత కాకపోతే ఇంకా రెట్టింపు పనులు చేసి చేయండి, ఎవరు కాదనట్లా. కానీ ఇలా ఒక్కొక్కళ్ళని కొడతాం, ఒక్కొక్కళ్ళని చేసి కొడతాం అంటే ఊరుకునే రోజులు పోతాయి. బలం ఉన్న ఊరు అది వైఎస్ఆర్సీపీ, గుర్తుపెట్టుకోండి. అందరూ ఒకటయ్యారా ఎలా ఉంటుందో పరిస్థితి, అప్పుడు ఆపడానికి మహేష్ రెడ్డి కూడా ఉండడు, గుర్తుపెట్టుకోండి. కేసు తప్పు చేస్తుంటే పోలీసులు కేసు పెట్టండి, పోలీసులు చర్యలు చేపడతారు. ఏ తప్పు లేకుండా చేలకపోతున్న వాళ్ళని, వాళ్ళ పనులు చేసుకుంటున్న వాళ్ళని ఏదో బెదిరించాలి, బెదిరిపోయే ప్రశ్నే లేదు. జూలకల్లులో అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూర్చుంటారు, మాట్లాడతారు, ఒక పరిష్కారానికి వస్తారు, ఒక తాటి మీద వస్తారు, ఆ తర్వాత తేల్చుకుంటారు రాబోయే కథ ఏంటో. ఖచ్చితంగా ఎక్కడైనా సరే హింసకి తావు ఉండకూడదు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అభివృద్ధి చేయడానికే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, చూసాం కదా.
అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక ప్రభుత్వాలు పోయినాయి, చేసిందే చివరికి మిగిలుండేది. అలా కాదు, గొడవలే ముఖ్యం. ఏదో పోలీసులు అడ్డం పెట్టుకునే కదా ఈ గొడవలు. పోలీసులు లేకపోతే చెయ్యేసే దమ్ముందా ఆ ఊర్లో? తుప్పు రాగొడతారు. ఎన్ని రోజులు ఉంటారు ఈ పోలీసులు? ఎన్ని రోజులు ఎన్ని చేయగలుగుతారు? ఆలోచించుకోండి. ఇంకా మీరు మారకపోతే మీకు పట్టే కర్మ దేవుడు కూడా కాపాడలేడని తెలియజేస్తున్నాం.